Unplanned pregnancy, madam మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోలేదు, అనుకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చింది, అబార్షన్స్ కావాలి అని చెప్పి చాలామంది ఓపీలో అడుగుతూ ఉంటారు. మేము చాలాసేపు వీళ్ళకి కౌన్సిలింగ్ చేయాల్సి వస్తుంది. ఇంకా కొంతమంది అయితే టూ ప్రెగ్నెన్సీస్ కంప్లీట్ అయిపోయినాయి, బేబీకి almost last child birth ten years అయిపోతుంది, థర్టీ ఫైవ్ ప్లస్ ఉంది, ఇంకా tubectomy చేయించుకోలేదు. కొందరు లాస్ట్ బేబీ డెలివరీ అయ్యి సిక్స్ మంత్స్ అయింది, మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది, సిక్స్ మంత్స్కే ప్రెగ్నెన్సీ క్యారీ చేయలేం కదా అని చెప్పి అడుగుతూ ఉంటారండి. యాక్చువల్గా ఇవన్నీ రీజన్స్ కాదు, మనకి ప్రెగ్నెన్సీ వద్దు అనుకుంటే ప్రెగ్నెన్సీ అందకుండా జాగ్రత్తలు తీసుకోవాలి కదా ఫస్ట్ పాయింట్. మీకేంటి like newly newly married couple అనుకోండి, లైక్ మీకు రెగ్యులర్ సైకిల్స్ అయితే safe period అనేది చూసుకోవచ్చు. అండ్ ఓన్లీ సేఫ్ పీరియడ్లో కలిసి ఉండటము, అదే అన్సేఫ్ పీరియడ్లో కలిసి ఉండాల్సి వస్తే బ్యారియర్స్ లైక్ కాండోమ్స్ లాంటివి వాడుకోవచ్చు. అదే ఒక్క డెలివరీ అయిన వాళ్ళు అయితే copper t వేసుకుంటే అది ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మినిమం ప్రొటెక్షన్ లాగా గ్యాప్ కూడా తీసుకోవచ్చు. అండ్ అదే టూ డెలివరీస్ కంప్లీట్ అయిపోయినాయి, మీ ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, బేబీస్ హెల్తీగా ఉన్నారంటే డైరెక్ట్ tubectomy చేయించుకోవచ్చు. సో ఇలా మీకు ముందు ఉన్న ప్రెగ్నెన్సీ స్టేటస్ని బట్టి, మీ health కండిషన్ బట్టి ocps లాంటివి వాడొచ్చా, ఇలా మీ దగ్గరలో gynecologist డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని మీరు ప్రెగ్నెన్సీ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. అంతే తప్ప కారణం లేకుండా ఇలా అబార్షన్స్ కానీ వెళ్ళటం అనేది మీ ఆరోగ్యము అనేది ఇంకా పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అనవసరంగా అబార్షన్స్కి వెళ్ళకండి. ప్రెగ్నెన్సీ వద్దు అనుకుంటే మీకు సరైన పద్ధతి ఎంచుకొని ప్రెగ్నెన్సీ అందకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఓకేనా? Thank you.